Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ని అయితే చూపించబోతున్నానండి. కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గిన్నె తీసుకొని గిన్నెలో అయితే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని పిండిని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. రెండు పిండిలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో నీళ్ళు వేసుకొని పిండిని అయితే జారుడుగా కలుపుకోవాలండి. మన దోశ పిండి అయితే ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. చూడండి, పిండిని అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ టమాటాని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో అయితే 3 ఎగ్స్ని పలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ని వేసుకున్నాక వీటన్నిటిని అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఎగ్స్ని ఈ విధంగా బాగా కలిపేసి పెట్టుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలిపేసి పెట్టుకోవాలి. అలాగే ఎగ్స్ని ఈ విధంగా కలిపేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన దోశల పైన పెట్టుకోవాలి. వేడైన తర్వాత కొద్దిగా నూనె వేసి అయితే రుద్దుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఇప్పుడు చిన్న దోశలాగా వేసుకోవాలి. ఇలా కొంచెం పైన అయితే నూనె వేసుకోవాలండి. దోశని తిప్పేసి రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా అయితే చిన్న దోశని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కలిపి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఆమ్లెట్ వేసుకోవాలి. ఈ ఆమ్లెట్ కొంచెం కాలిన తర్వాత మనం చేసి పెట్టుకున్న దోశను అయితే వేసుకోవాలి. చిన్న దోశను వేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం కాలనివ్వాలి. దోశ వేసిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకొని కొంచెం కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే రోజు ఇడ్లీ దోశనే కాకుండా ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ని చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా తొందరగా అయిపోతుందండి. 10 నిమిషాల్లో ఇలా చేసుకోవచ్చు. ఇలానే అన్నిటినైతే వేసుకోవాలి. చూడండి, ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను. ఇలాగనే వేసుకోవాలి. అంతేనండి, ఇలా కొత్తగా ట్రై చేసి బ్రేక్ఫాస్ట్ అయితే టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోజు ఒకే రకమైన టిఫిన్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి టేస్ట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.